శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో చిక్కులు, సమస్యలు, గొడవలు ఎక్కువైపోయి భార్యాభర్తలు ఒకరికొకరు మాట వినకుండా సతమతమైపోతూ ఉన్నట్లయితే కనుక ఒక్క పిడికెడు ఆవాలతో ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. మీ ఇంటిల్లిపాదికి సంతోషకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ పరిహారం చేసినటువంటి ఇరవై ఒక్క గంటల్లో, ఇరవై ఒక్క నిమిషాలలో ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటున్నారో వారు మీ మాట అనేది ఖచ్చితంగా వింటారు. మీరు ఈ పరిహారాన్ని చెప్పినన్ని రోజులు, చెప్పినన్ని సార్లు, చెప్పిన విధంగా చేయవలసి ఉంటుంది. దీనికోసం అయితే మన ఇంట్లో నిత్యం వాడేటువంటి రెండే రెండు వస్తువులని ఉపయోగించవలసి ఉంటుందండి. అవి ఏమిటి, ఏం చేయాలి, ఏ సమయములో చేయాలి అనేటువంటి కొన్ని నియమాలు ఉన్నవి. అవన్నీ చెప్పే ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారిగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చాయి, మీకు ఉపయోగపడుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకై ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా బూస్టప్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటిలో ఒకరికొకరు సంబంధం లేకుండా, అంటే వారికి తెలియకుండానే వారి ఇంటిపైన వారి ఒంట్లో నెగటివిటీ అనేది ఉండటం వలన కూడా ఒకరి మాట ఒకరు వినకుండా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాగే భర్త చెడు వ్యసనాలకు దగ్గర అయ్యి భార్యను పట్టించుకోకపోవటం వలన, ఇట్లా అనేక కారణాల వలన ఒకరి మాట ఒకరు వినకుండా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. ఇది చేసిన వెంటనే ఎవరైనా సరే మీ మాట విని తీరాల్సిందే. దానికి కావలసినటువంటి రెండు వస్తువులు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తూ వీటితో ఏం చేయాలి అనేది మీకు ఇక్కడ వివరంగా తెలియచేస్తాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు ఈ పరిహారాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు చేయవలసి ఉంటుంది. అలాగే ఏ ఏ సమయంలో చేయాలి అంటే కనుక సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాత చేయవలసి ఉంటుంది. కావలసినటువంటి పదార్థాలు రెండు కూడా, ఒకటి ఆవాలు, రెండవది పచ్చ కర్పూరం లేదా మామూలు కర్పూరం. మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేయవచ్చు అన్నమాట. ఈ యొక్క ఆవాలకు ఉన్నటువంటి శక్తి అనేది అతీంద్రియమైనటువంటిది. ఇంట్లో ఉన్నటువంటి చెడుని, నెగటివిటీని మొత్తాన్ని కూడా తొలగింపచేస్తుంది. అలాగే కర్పూరానికి కూడా అంతే శక్తి ఉంది. ధనం కోసం మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ కర్పూరం అనేది మనకు ఎంతగానో సహాయపడుతుందన్నమాట. అయితే ఈ రెండిటితో ఏం చేయాలంటే కనుక ఒక పిడికెడు ఆవాలని మీ కుడి చేతితో పట్టుకొని మీ సమస్య ఏదైతే ఉందో అది తీరిపోవాలని మీరు ఒక సంకల్పం చెప్పుకొని మీ యొక్క ఇంటి మొత్తాన్ని, అంటే కిచెను, హాలు, బెడ్రూము విత్ బాత్రూమ్తో సహా అన్ని గదులు కూడా యాంటీ క్లాక్ వైజ్గా ఏడు సార్లు తిరగవలసి ఉంటుందన్నమాట.
ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజు సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాత చేయవలసి ఉంటుంది. ఎప్పటి వరకు అంటే కనుక ఖచ్చితంగా మీరు రాత్రి నిద్రకు ఉపక్రమిస్తాము అనుకునే సమయంలోపు ఎప్పుడైనా చేయవలసి చేయటానికి మీకు కుదిరినప్పుడు చేయవచ్చు. అయితే ఈ గుప్పెడు ఆవాలను, పిడికెడు ఆవాలను తీసుకొని ఇల్లు మొత్తం ఏడు సార్లు తిరగండి. తిరిగిన తర్వాత హాలులోనికి వచ్చి నిలబడి ఏదైనా ఒక ప్లేటును తీసుకొని అందులో ఈ ఆవాలను వేసి దానిపైన ముందుగా మీరు తీసుకున్నటువంటి ఈ కర్పూరాన్ని వేయండి. వేసి నిప్పుతో అంటే అగ్గిపెల్ అగ్గిపుల్లతో వెలిగించండి. ఈ యొక్క ఆవాలనేవి కూడా మొత్తము కాలిపోవాలన్నమాట. అంటే చిటపటలాడతాయి కదా, మీద పడతాయి, వెడంగా ఉండండి. అలా కాలిపోయిన తరువాత ఈ బూడిదను తీసుకుని వెళ్ళి బయట డస్ట్బిన్లో వేసేయండి. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు శనివారం రోజు మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజులు ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా ఎవరి గురించి చేస్తారో వారు మీకు వశమైపోతారనమాట. వారు మీ మాట హండ్రెడ్ పర్సెంట్ వింటారు. అయితే ఒక్క రోజు కూడా మిస్ చేయకూడదండి. ఇరవై ఒక్క రోజుల్లో ఏదైనా ఒక రోజు మర్చిపోయాము అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించవలసి ఉంటుంది. ఆ మొదటి ఎప్పుడు అంటే కనుక అది శనివారం రోజునే ప్రారంభించాలి. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించండి. మీరు మిగతా ఏ సందర్భంలోనూ నియమాలు అనేటువంటివి పాటించమని ప్రత్యేకంగా చెప్పట్లేదు, కానీ సాయంత్రము స్నానం అనేది చేసిన తరువాత మీరు ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఖచ్చితంగా ఒక్కరోజు కూడా మిస్ చేసుకోకూడదు. మిస్ చేశారు అంటే కనుక మళ్ళీ శనివారం నుంచి మొదలు పెట్టుకొని ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. ఎంతటి కొమ్ములు తిరిగిన వ్యక్తులైనా మీ వశమైపోతారు. మీరు చెప్పిన మాట చెప్పినట్టుగా మీ వెంటే పడుతూ మీ మాట వింటూ ఉంటారన్నమాట. Thank you.